జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ krishnamacharya శ్రీ Brahmapathamm. మీ ఇంటి సింహద్వారం బయట వైపుగా మహాకాల భైరవ రక్షణ కడితే చాలు, ఇంట్లో ఉన్న నకారాత్మకమైన శక్తులు తొలగిపోతాయి. వాస్తు దోషాలన్నీ కూడా సంపూర్ణంగా నిర్మూలన జరిగే అవకాశం కూడా ఉంది. మీ వాహనానికి కనుక kalabhairava rakshana కట్టి ధూపం వేస్తూ ఉంటే ఇది ఖచ్చితంగా దుర్ఘటన నివారణగా పనిచేస్తుంది. ఎన్నో పెద్ద పెద్ద ప్రమాదాల నుండి కూడా రక్షించేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే విశ్వవ్యాప్తంగా కేవలం మన ఉభయ తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, ప్రపంచంలోని ఎన్నో దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు శ్రీ Brahmapathamm నుండి ఈ kalabhairava rakshana తీసుకుని ఇది దుర్ఘటన నివారణగా పనిచేసిందని వారు చెప్పటం మాకు చాలా ఆనందాన్ని కూడా కలిగించింది. లోక కళ్యాణార్థం ప్రజలందరికీ కూడా దీన్ని అందుబాటులోకి తీసుకురావాలి. అతి సులభమైనటువంటి తరుణంలో మీ అందరి యొక్క జీవితంలో సుఖం శాంతి వెరివిలేయాలి, ఆనందంతో మీరందరూ కూడా ఉండాలి. ఎన్నో రకాలైనటువంటి ఆర్థిక పరమైనటువంటి నష్టాలు, ఉద్యోగపరమైనటువంటి సమస్యలు, సంతానపరమైనటువంటి చిక్కులు, భార్యాభర్తల మధ్య సమస్యలు, ఇవన్నీ ఉన్నప్పుడు ఇవి గనక ధరిస్తే యోగదాయకమైన ఫలితాలు వస్తాయి. ప్రత్యేకించి ఈ జనబాహుల్యంలో మంచి చేయకపోయినా పర్వాలేదు, కానీ మనకు ఇబ్బంది కలిగించేటువంటి శక్తులు అధికంగా ఉంటాయి. అది మన చుట్టూ ఉన్నటువంటి వ్యక్తుల యొక్క రూపంలో. ఎన్ని తాంత్రిక ప్రక్రియలు మీ దైనందిన జీవితంలో జరిగిన kalabhairava rakshana ధరిస్తే చాలు, అత్యంత అనుకూలవంతమైనటువంటి ఫలితాన్ని మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం కూడా కనపడుతుంది. కోర్టు వ్యవహారాలు అవ్వచ్చు, దూర ప్రాంత ప్రయాణాలు అవ్వచ్చు, ఇక మీ సమస్య ఏదైనా దానికి ఒకే ఒక మార్గం కాలభైరవ స్వామి వారి యొక్క పాదాలను పట్టుకోవటం, kalabhairava rakshana మెడలో ధరించటం, అనునిత్యం ధూపం వేయటం. ఈ ఒక్క దైవిక వస్తువు మీ చెంత ఉంటే చాలు, మీ ఇంట్లో ఉంటే చాలు, మీ వాహనంలో ఉంటే చాలు, మీకు అది శ్రీరామ రక్షగా మారుతుంది. దైనందిన జీవితంలో ఎన్నో విపత్కరమైనటువంటి ఇబ్బందుల నుంచి కూడా మీరు తప్పకుండా బయటపడేటువంటి అవకాశం ఉంది. స్క్రీన్ మీద ఉన్నటువంటి నంబర్లకు కాల్ చేసి మీ గోత్రనామాల్ని చెప్పి శ్రీ Brahmapathamm ద్వారా కాలభైరవ రక్షని పొందేటువంటి ప్రయత్నం చేయండి. అవకాశం ఉంటే ఈ kalabhairava rakshana తీసుకున్నటువంటి వాళ్ళు ఉచితంగా నా ద్వారా మీరు ధారణ కూడా చేయొచ్చు. లోక కళ్యాణార్థం చేస్తున్నటువంటి అద్భుతమైనటువంటి ప్రక్రియ కాబట్టి సేవా మార్గంలో ఈ ప్రయత్నాన్ని మనం చేస్తున్నాం. శ్రీ Brahmapathamm ద్వారా శ్రీ కాలభైరవ రక్షని విశ్వవ్యాప్తంగా ప్రజలందరికీ కూడా అందచేయాలన్నటువంటి ఉద్దేశం చేతనే ఈ ప్రయత్నాన్ని మనం చేస్తున్నాం. అందరూ kalabhairava rakshana ధరించండి. శని భగవానుడి యొక్క ఆశస్సులే కాదు, మీ దైనందిన జీవితంలో పరిష్కృతం కానటువంటి ఎటువంటి సమస్యకైనా తక్షణమే మీ పరిష్కారాన్ని పొంది ఆనందంగా ఉండాలని శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క దివ్యమంగళ శుభాశస్సుల్ని, శుభాకాంక్షల్ని తెలియజేసుకుంటూ మీ krishnamacharya Brahmapathamm. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై.